Welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. ఫ్రెండ్స్, జమ్మలమడుగు గ్రామం, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. ఈరోజు ఇక్కడ సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ సీనియర్ విభాగానికి వచ్చిన గిత్తలండి శివ అండి. ఇది డీజీఆర్ బుల్స్, దార్శల గురువిరెడ్డి గారు, YMR colony, Proddatur town, YSR Kadapa జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తండి. కంబైన్డ్ జతగా ప్రదర్శనకు వస్తున్నాయి. కంబైన్డ్ గిత్తని కూడా చూపిస్తానండి. కంబైన్డ్ గిత్తండి. ఎం రమేష్ బాబు యాదవ్ గారు, తాడిపత్రి గ్రామం, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తండి. ఈ రెండు జతగా ప్రదర్శనకు వస్తున్నాయండి. చూసారు కదండి. Thank you అండి.